ఓం లోకవీరం మహాపూజ్యం సర్వరక్షాకరం విభుం పార్వతీ హృదయానందం శాస్తారం ప్రణమామ్యహం. విప్రపూజ్యం విశ్వవంద్యం విష్ణుశంభోః ప్రియం సుతం క్షిప్రప్రసాదనిరతం శాస్తారం ప్రణమామ్యహం. మత్తమాతంగగమనం కారుణ్యామృతపూరితం సర్వవిఘ్నహరం దేవం శాస్తారం ప్రణమామ్యహం. అస్మత్కులేశ్వరం దేవం అస్మత్శత్రువినాశనం అస్మదిష్టప్రదాతారం శాస్తారం ప్రణమామ్యహం. పాండ్యేశవంశతిలకం కేరళే కేళివిగ్రహం ఆర్తత్రాణపరం దేవం శాస్తారం ప్రణమామ్యహం. పంచరత్నాఖ్యమేతద్యో నిత్యం శుద్ధః పఠేన్నరః తస్య ప్రసన్నో భగవాన్ శాస్తా వసతి మానసే.
లోకంలో అందరికన్నా గొప్ప వీరుడు, అందరిచే పూజింపదగినవాడు, సమస్త చరాచర జగత్తును రక్షించేటువంటి వాడు, పార్వతీదేవి హృదయానికి ఆనందాన్ని కలిగించేవాడు హరిహర సుతుడైన ధర్మశాస్త్రకు నమస్సులు. వేదశాస్త్రాలను ఔపోసన బట్టి నిష్ఠాగరిష్ఠులైనటువంటి వారిచే, బ్రహ్మజ్ఞానులచే, సత్యవాదులచే సైతం పూజలందుకునేవాడు, అఖిలాండకోటి బ్రహ్మాండాలను తనలో నింపుకొని విశ్వమంతటిచే పూజలందుకునేవాడు, శివకేశవుల ముద్దుల సుతుడిగా అవతరించిన తొందరగా ప్రసన్నుడై వరాలను ప్రసాదించేటువంటి వాడైన ధర్మశాస్త్రకు నమస్సులు. మదగజముల వంటి అందమైన నడక కలిగినవాడు, కరుణామృతమైన దృష్టి కలిగినవాడు, సమస్త విఘ్నములను దూరం చేసేవాడైన ధర్మశాస్త్రకు నమస్సులు. మానవ కులానికే యజమానిగా పరిడవిల్లేవాడు, సమస్తమైనటువంటి శత్రుభయాలను నాశనం చేసేటువంటి వాడు, అభీష్టములన్నిటినీ సిద్ధింపజేసేటువంటి వాడు, రక్షించి కాపాడేటువంటి వాడైన ధర్మశాస్త్రకు నమస్సులు. పందల రాజ్యంగా ఖ్యాతికెక్కిన పాండ్య వంశాన్ని ఉద్ధరించినవాడు, కేరళ రాష్ట్రంలో ఆటలాడే బాలునిగా మూర్తీభవించినవాడు, కష్టాలు దుఃఖాలలో ఉన్నటువంటి వారిని ఉద్ధరించి రక్షించేటువంటి వాడైన ధర్మశాస్త్రకు నమస్సులు.
ఈ 5 రత్నాల వంటి శ్లోకాలతో కూడిన ఈ స్తోత్రాన్ని ఎవరైతే నిత్యము శుద్ధమైన మనస్సుతో ఉపాసిస్తారో ఆ హరిహరసుడైన అయ్యప్ప స్వామి వారి వెంట ఉండి సదా రక్షిస్తూ ఉంటాడని ఈ యొక్క స్తోత్రం చివరలో చెప్పబడి ఉన్నది. స్వస్తి.
ప్రయతః ప్రణవోంకారం PranavaM పురుషోత్తమం ఓంకారం ప్రణవాత్మానం తన్మే మనః శివ సంకల్పమస్తు.